ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు సోమవారము పుష్యమి నక్షత్రం కాబట్టి ఈ తారాబలం ఎలా ఎవరికి ఎలా ఉందో అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఇక్కడ అశ్విని, మఘ, మూల నక్షత్రాలు ఎవరికైతే మీ అవుతాయో వారికి మిత్రతార అవుతుంది, బాగుంటుంది. అలాగే భరణి, పూర్వ ఫల్గుణి, పూర్వాషాఢ నక్షత్రాలకు నైజం తార అవుతుంది కాబట్టి ఏ పని చేయకూడదు, వ్యతిరేకత అవుతుంది కాబట్టి పోస్ట్ పోన్ చేసుకో, వాయిదా వేసుకోండి పనులను. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాలకు బాగుంది, సాధన తార అవుతుంది కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి, కోర్టు కేసులు అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు ప్రత్యక్తారు కాబట్టి బాగాలేదు, ఏ పని ఏ పని చేసినా వ్యతిరేకత వస్తుంది కాబట్టి వాయిదా వేసుకోండి. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు బాగుంది, ఏ పని చేసుకున్నా క్షేమతార కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడానికి అన్నిటికీ బాగుంటుంది. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు బాగాలేదు, విపత్తారు అవుతుంది కాబట్టి. పునర్వసు, విశాఖ, అనురాధ నక్షత్రాలు సంపత్తారు కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు, వ్యాపార సంబంధ విషయంలో పనులు చేసుకోవచ్చు. పుష్యమి, అనురాధ, రేవతి నక్షత్రాలకు జన్మతార అవుతుంది, బాగాలేదు. అలాగే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు పరమై తార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంటుంది. ఇవి ఈరోజు తారాబలం నక్షత్రాలు. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే పుష్యమి నక్షత్రం కర్కాటక రాశిలో ఉంటుంది కాబట్టి వృషభ రాశికి, కర్కాటక రాశికి, కన్యా, తుల, మకర, కుంభ రాశులకు చంద్రబలం బాగుంది. ఇవి ఈరోజు తారాబలం చంద్రబలం ఉన్న నక్షత్రాలు, రాశులు.